Okay sir. Okay.
Phone Bobby Prasad, Durga Prasad, ఎన్ఎంఏ Gangadhararao, Nagababu, Jakka Anil Kumar. Rajesh అండి, ఈయనకి మీరు అంటే పిచ్చండి వీరాభిమాని. పెద్దిశెట్టి రాట్నాల రాజన్.
ఈరోజు పెదవేగి మండలం కూచింపూడి గ్రామం నుండి పార్టీ అధ్యక్షుడు చింతా సత్యనారాయణ గారు, యూనిట్ ఇన్ఛార్జి రాఘబాబు గారు, పెద్దోడు, అదేవిధంగా రామసింగారం సర్పంచి శ్రీను గారు, పార్టీ సీనియర్ నాయకులు తాత సత్యనారాయణ గారు, పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా గారు, వీళ్ళందరి యొక్క నాయకత్వంలో మరి యువకులందరూ ఏదో మొక్కుబడిగా కండవాలు వేయటం కాదు, ఎవరైతే ఈరోజు యువకులు ఉన్నారో సమాజాన్ని చైతన్యవంతం చేసేటువంటి పాత్రలో భాగస్వాములుగా ఉన్నారో అటువంటి యువరక్తం అంతా కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం, మా కుటుంబంలో కలవటం, వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ బాధ్యుడిగా పూర్తిగా వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. మా కుటుంబ సభ్యులు లాగానే వాళ్ళను కూడా చూసుకుని రాబోయేటువంటి రోజుల్లో ఆ గ్రామాన్ని అన్ని విధాలుగా కూడా 75 ఏళ్ల చరిత్రలో కూచింపూడిలో మేము వేసిన రోడ్లు తప్ప, తెలుగుదేశం పార్టీ వేసిన రోడ్లు తప్ప ఇదివరక కూచింపూడి ఒక మెట్ట, అంతా రాళ్ల మీద, కంకర రాళ్ల మీద భూమి నుంచి సహజ సిద్ధంగా ఉండేటువంటి ఇంత రాళ్లుండి అందరం గోడు పోగొట్టుకుంటాం ఎదురు దెబ్బలు తగిలి. అలాంటి రోడ్లని మనం ఏ విధంగా డెవలప్ చేసామో కూడా గతంలో మీరు చూశారు. ఏదో గోసిగుడ్డంతా ఊరంత బారు గొడవ పెట్టగా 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 వేసిన గోసిగుడ్డ ఒకటి చూపించి వేసాం వేసామంటున్నారు. సరైనటువంటి వైండింగ్ లేదు, సరైనటువంటి డ్రైనేజ్ సిస్టమ్ లేదు. రోడ్డు అయితే ఏదో ఆకారం చేశారు తప్ప అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మనమే చేయగలగాలి. మీరందరి సహకారంతో గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తాం. జనసేన తెలుగుదేశం యొక్క ఐక్యతని మనం చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఈ రోజు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరి మీద కూడా ప్రధానంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.